ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగంలోని 6వ శ్లోకం అనుసంధానం. కర్మేంద్రియాణి సంయమ్య సంయమ్య య అస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార న ఉచ్యతే స ఉచ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య య అస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. కర్మేంద్రియాణి పదవిచ్ఛేదం. కర్మేంద్రియాణి సంయమ్య యః అస్థే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. యః ఎవడైతే కర్మేంద్రియాన్ని సమస్త ఇంద్రియములను సంయమ్య బాహ్యముగా అదుపు చేసి మనస్సు ద్వారా ఇంద్రియార్థాన్ శబ్దాది విషయములను స్మరణ చింతించుచు హస్తే ఆస్తే ఉండునో స హ విమూఢాత్మ ఆ మూఢుడు మిథ్యాచార డంభ కపటాచారము గలవాడని ఉచ్యతే చెప్పబడుచును. యః కర్మేంద్రియాణి సంయమ్య సంయమ్య మనసా ఇంద్రియార్థాన్ స్మరన్ ఆస్తే సహ విమూఢాత్మ మిథ్యాచార ఉచ్యతే. బలవంతంగా బాహ్యంగా ఇంద్రియాపరములను గ్రహించి మానసికంగా ఇంద్రియములను విషయములను చింతించునట్టి మూడుని మిథ్యాచారి అనగా డంబాచారుడు అని అందరూ. ఇందులో మూడవ వాదనకు వస్తుంది ఇది. కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా. ఆత్మజ్ఞానం మోక్షం కలగటం మాట దేవుడెరుగు, అది విరుద్ధమైన ఫలితాన్ని ఇవ్వచ్చు కూడా. ఒక వ్యక్తి ఐహిక సుఖాలను ఐహిక కోరికలు పూర్తిగా త్యజించగలిగేటప్పుడు వేదాంతం మీద పూర్తి ఏకాగ్రత చూపాలి. ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. ఆ కోరికలు కూడా ఎదుగుతూ వస్తాయి. ముందు ప్రాథమిక కోరికలు ఉంటాయి, అంటే తిండి బట్ట కోరుకుంటాడు. అవి తీరాక సరదాలు తీరాలనుకుంటాడు. అవి తీరాక ప్రేమించబడాలనుకుంటాడు. నేను ఎవరినైనా ప్రేమించాలి, నన్ను ఎవరైనా ఇలా ఎలా ఉన్నావని ఆప్యాయంగా అడిగే ఒక తోడు కావాలి. జలుబు చేస్తే నీ జలుబు తగ్గిందా అని అభిమానంగా అడిగేవాడు కావాలి. అలా అడిగేవాడు లేకపోతే నాకెవరు లేరని బాధతో కుంగిపోతారు. మనిషి మనస్సులో అనేక స్థాయిలు ఉంటాయి. స్థూల స్థాయిలో అహంరాజ్యం వెళ్తుంది. అందరూ నన్ను గుర్తించాలి తహతహలాడుతూ ఉంటుంది. అందువల్ల ఒక ఇల్లు కట్టుకుని దాని ముందు అతని పేరు తాటికాయ ఎంత అక్షరాలతో రాసి అది కనపడటానికి దానిపైన ట్యూబ్ లైట్ పెడతాడు. లైట్ని మించి పేరు కనపడాలని తాపత్రయపడతాం అనుకోండి. కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడితే భరించలేరు. పిల్లలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటే అది పెళ్లి విషయంలోనూ తాను ప్రేమించే విషయంలో పెళ్లి చేసుకుంటామంటే తట్టుకోలేరు. పిల్లలు దూరం అయిపోతున్నట్లు తమని పట్టించుకోనట్లు బాధపడతారు. వాళ్ళ అహం దెబ్బతింటుంది. అహంకారం పడిపోయే ముందు అహంకారం పరిపక్వం చెందాలి. అహంకారం ఎదగటం, పరిపక్వం చెందటం, సమాజంలో పక్వత చెందటం, సమాజంలో ఉండి ఏదైనా సాధిస్తేనే చదువు. కనీసం పెళ్లి చేసుకున్న పిల్లల కన్నా కూడా ఏదో సాధించినట్టే. ఈ అవసరాలు తీరకుండానే సన్యాసం స్వీకారం చేస్తే తను పొందలేని విషయాల మీద ఉంటుంది దృష్టి అంతా. అయ్యో నేను పెళ్లి చేసుకుని ఉండాల్సిందే అనుకుంటాడు. ముఖ్యంగా ఎవరైనా జంటను చూసినప్పుడు. పైగా మన సమాజం విశేషం ఏమిటంటే సన్మార్గంలో వన్ వే ట్రాఫిక్, సన్యాస మార్గం ట్రాఫిక్ లాంటిది. అంటే గృహస్థ సన్యాసం స్వీకరించగలరు, సన్యాసి మళ్ళీ గృహస్థగా మారటానికి వీలు లేదనమాట. అందువలన అహంకారం తగ్గపోతే, పరిపక్వత రాకపోతే జీవితంలో ఎన్నో విషయాలు కోల్పోతారు. సన్యాసం స్వీకరించిన వారి దగ్గరికి వచ్చిన వారంతా తమ సమస్యలు చెప్పుకుంటారే తప్ప మీకేమైనా జీవితంలో అయ్యో సమస్యలు ఉన్నాయా అని స్వామి అడగరు. అందువలన సన్యాసం స్వీకరించిన మనస్సు సిద్ధంగా లేకపోతే జీవితం అయోమయ పడిపోతుంది. బాహ్యంగా వైరాగ్యం ఉన్నా మానసికంగా ఐహిక సుఖాలను తలుచుకుంటాడు. అటువంటి జీవితం గడిపే వారిని మిథ్యాచారి అంటారు. గృహస్థ విషయం తీసుకుంటే అతనికి అనేక బాధ్యతలు ఉంటాయి, దానికి సంబంధించిన బెంగలు కూడా ఉంటాయి. అందువల్ల మనస్సు ఎప్పుడు సందడిగానే ఉంటుంది. సన్యాసికి బాధ్యతలు లేవు, బెంగలు లేవు, లక్ష్యాలు లేవు, ప్రణాళికలు లేవు. అందువల్ల మనస్సుకు పనేం లేదు. ఆత్మజ్ఞానం ఇంకా పొందలేడు కాబట్టి ఆత్మ మీద ధ్యానం చేయలేడు, వేరే మంచి పనులు చేయలేడు. దాంతో అతని మనసు ఖాళీ అవుతుంది. అతను అణుచుకున్న కోరికలు ఎగిసిపడతాయి. ముఖ్యంగా తన చుట్టూ ఉన్నవాళ్ళు అనేక విధాలుగా ఆనందిస్తుంటే అతను కాషాయ వస్త్రాలు ధరించాడు కాబట్టి ఆ సరదాలను అతను తీసుకోవడం సహజంగా సమాజం హర్షించదు. కాబట్టి ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. అలా ఊహలు పరాకాష్ఠ చేరుకునేసరికి అతను సన్యాసి ఆశ్రమ ధర్మాలను ఆయన ఉల్లంఘిస్తాడు లేదా అణగదొక్కటం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఓకేనా? పరీక్షలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదయామాన్య కృతః కృతేన తద్విజ్ఞానార్థం స గురుమేవాభిగచ్చతి సమిత్రాణి మిత్రాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. ముండకోపనిషత్తు 1, 2, 12. వేదాంతం ఐహిక సుఖాలను అనగదొక్కక ముందు వాటికి అతీతంగా ఎదగమంటుంది. వైరాగ్యం అంటే ఇహలోకం కోరికలను అతీతంగా ఎదగటం. అలా ఎతకుండా కేవలం అనగదొక్కాలనుకున్న వారు మిథ్యాచారుడు అన్నాడు కృష్ణ పరమాత్మ. బాహ్యంగా మాత్రమే సన్యాసి, కానీ అర్ధకామాలు అతన్ని వీడలేదు. అటువంటి వ్యక్తి మనస్సు రెండుగా చీలుతుంది. ఇప్పుడు శ్లోకార్థం చూద్దాం. కర్మేంద్రియాణి సంయమ్య, శారీరకంగా అర్ధకామాల నుంచి విడిపోతాడు, కానీ మనసా ఇంద్రియార్థాన్ స్మరణ, తను తాను ప్రపంచాన్ని మోసం చేస్తున్నాడు. సమాజం అతనికి జ్ఞానం చేస్తున్నాడు అనుకుంటుంది, కానీ అతని మనస్సుకు మాత్రం తెలుసు అతని దేని మీద జ్ఞానం చేస్తున్నాడు. మిథ్యాచార, ఒక ఆచార్యుడు అలాంటి వ్యక్తి చేపతో పోలుస్తాడు. చేప మంచినీటితో తిరుగుతుంది, కానీ నీటిలో ఉన్న వ్యర్థ పదార్థాన్ని తింటుంది. అలాగే మంచి ఆశ్రమం ఉంటాడు, మంచి ఆశ్రమంలో, కానీ మనసు చెడుతనంతో తింటుంది. అటువంటి వ్యక్తిని మిథ్యాచారి అంటారు. ఈ మూఢ, మోహంలో ఉన్నవాడు అయోమయంలో ఉన్నాడు, తనకేం కావాలో తనకే తెలియదు. ఇంద్రియార్థేన మనసా స్మరన్ అని కలపాలి. ఇంద్రియార్థాన విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. అందువల్ల ఓ అర్జున, కర్మ మానేయటం ఇంకా ప్రమాదకరం. ఇది మూడవ వాదన. ఆ మూడు టూకీగా మళ్ళీ ఒకసారి చూద్దాం. కర్మ మానటం వల్ల మోక్షం రాదు ఒకటి, రెండు కర్మ మానటం అసాధ్యం, మూడు కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా. అందువల్ల కర్మ చేయాలి. ఎటువంటి కర్మ చేయాలి తర్వాత వచ్చే శ్లోకం నుంచి వస్తుంది. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం గుణసుందవే శ్రీకాంతాయ కళ్యాణదేనదేర్దినం శ్రీ వెంకటనివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందవే మంగళానా నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమైః సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.